హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? మేము ఇండియా బయలుదేరుతున్నాము. ఇది హ్యూస్టన్ ఎయిర్పోర్టు. హ్యూస్టన్ నుంచి దోహా, దోహా నుంచి హైదరాబాదు. ఈసారి అలా వస్తున్నాము. ఎక్కువ బ్రిటిష్ ఎయిర్వేస్ కానీ ఖతార్ ఎయిర్వేస్ కానీ వెళ్తూ ఉంటాము. ఈసారి మాత్రం ఇలా వస్తున్నాము. ఈ ఎయిర్పోర్ట్లో కూడా చాలామంది తెలుగు వాళ్ళు కనిపించారు. బాగా రష్గా ఉంది ఎయిర్పోర్ట్ అయితే మాత్రం. ఇంకో గుడ్ న్యూస్ అండి, మన ఛానల్ మానిటైజ్ అయిపోయింది. మా మనవరాళ్ళు జనని, యోగిత మంచి టిప్స్ చెప్పారు. వాళ్ళకైతే మరీ మరీ thanks. జనని, పావని, యోగిత, లాస్య మా ఫ్యామిలీ మెంబర్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఎంకరేజ్ చేశారు. సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. మానిటైజ్ అవటానికైతే మాత్రం చాలా కష్టము. వన్ ఇయర్ లోపు వెయ్యి సబ్స్క్రైబర్లు నాలుగు వేల గంటలు అవ్వాలి మానిటైజ్ అవ్వాలంటే. వెయ్యి సబ్స్క్రైబర్లు అయిపోయారు కానీ నాలుగు వేల గంటలు మాత్రం వన్ ఇయర్లో నాకు అవ్వలేదు. ఇప్పుడు ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. యూట్యూబ్ రూల్ ఏంటంటే వన్ ఇయర్ లోపే నాలుగు వేలు ఉండాలి. తర్వాత అయితే మాత్రం మైనస్ అవుతూ ఉంటాయి ఒక్కొక్క రోజు. ఇవాళ మనకి ఆరు గంటలు వచ్చిందనుకోండి టైము, లాస్ట్ ఇయర్ ఇదే రోజు మూడు వందల అరవై రోజులకి ముందు రోజు ఒక మూడు గంటలు వచ్చినాయి అనుకోండి, ఈ ఆరు గంటలు మూడు గంటలు మైనస్ అయిపోయి మూడు గంటలే ఉంటుంది ఇవాళ వచ్చిన టైము. అలా మైనస్లు అయ్యి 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 నాకైతే మానిటైజ్ అవ్వటానికి టూ ఇయర్స్ పట్టింది. చాలా కష్టము మానిటైజ్ అవ్వటం మాత్రం. దోహా అయితే వచ్చేసాము. ఇక్కడ దిగిన తర్వాత వేరే టెర్మినల్కి వెళ్ళాలంటే బస్సుల్లో తీసుకెళ్ళారు మనల్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఎయిర్లైన్స్ అది ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. ఇక్కడి నుంచి ఇండిగో ఫ్లైట్ పెట్టాడు హైదరాబాద్కి. లగేజ్లన్నీ ఆ చిన్న ఫ్లైట్లో ఎక్కించలేకపోయారు. అందరి లగేజ్లు ఆగిపోయినాయి అక్కడ కొన్ని. అవన్నీ తర్వాత ఇంటికి పంపిస్తామన్నారు. ఇలా జరిగింది మా ప్రయాణం మాత్రం. ఈ ఫ్లైట్లో ఫుడ్ అంటే ఏదో స్నాక్స్ ఇచ్చారు, అంతేగాని ఫుడ్ అయితే ఏమి ఇవ్వలేదు. స్నాక్స్, జ్యూస్ లాంటివి ఇచ్చారు.
హైదరాబాద్లో దిగిన తర్వాత మళ్ళీ గుంటూరుకి వెళ్ళాలి. మరొక్కసారి యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూసే వాళ్ళకి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలండి. Many many thanks. అలాగే నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకెప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. Thank you for watching. Bye.